నమస్తే, నేను Devi. Welcome to story board. మొన్నే అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు కోర్టు తీర్పుతో జ్ఞానవాపిలో పూజలు మొదలయ్యాయి. సరిగ్గా ఎన్నికల సమయంలో బీజేపీకి అన్ని కలిసొస్తున్నాయన్న వాదన వినిపిస్తోంది. అయితే ఎప్పటి నుంచో ఉన్న వివాదాలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతున్నాయి అన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇక తర్వాతి లక్ష్యం మధురే అనే కామెంట్లు కూడా వస్తున్నాయి. అసలు జ్ఞానవాపి వివాదమేంటి? చరిత్రలో ఏం జరిగింది? పురావస్తు ఆధారాలు ఏం చెప్తున్నాయి? దేశంలో వందల ఏళ్ల తర్వాత అయోధ్య రామ మందిర నిర్మాణం సాకారమైంది. ఇప్పుడు 31 ఏళ్ల తర్వాత వారణాసి జ్ఞానవాపి మసీదు బేస్మెంట్లో కూడా పూజలు మొదలయ్యాయి. మసీదులో వ్యాస్కా టెకానాలో పూజలు చేసుకోవచ్చని కోర్టు తీర్పు ఇచ్చింది.
జ్ఞానవాపి మసీదులో పూజలు మొదలయ్యాయి. మసీదు బేస్మెంట్లో పూజలు చేసుకునేందుకు హిందువులకు కోర్టు అనుమతివ్వడంతో జిల్లా అధికార యంత్రాంగం తొలి పూజ చేసింది. దీంతో జ్ఞానవాపి మసీదు దగ్గర భక్తుల్లో ఉత్సాహం నెలకొంది. పూజలు చేసుకోవచ్చని వారణాసి కోర్టు ఆదేశించిన 24 గంటల్లోనే జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. జ్ఞానవాపి మసీదు వద్ద ఉన్న వ్యాస్జీ సెల్లార్ను భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. 31 ఏళ్ల క్రితం ఉన్న బ్లాక్ షీట్ను ఇప్పుడు తొలగించామని చెప్పారు అర్చకులు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి బాబా విశ్వనాథుణ్ణి దర్శించుకుంటున్నారు. 1993లో అప్పటి ములాయం సింగ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు మసీదు బేస్మెంట్లో పూజను నిలిపివేసి అక్కడ ఇనుప బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత హిందువుల్లో ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అయితే సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత వారణాసి జిల్లా కోర్టు వ్యాస్జీ బేస్మెంట్ను తెరిచి పూజలు చేయాలని ఆదేశించింది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ఇన్నేళ్ల తర్వాత హిందువులకు అనుకూలంగా వారణాసి కోర్టు తీర్పిచ్చింది. 31 ఏళ్ల తర్వాత మళ్లీ పూజలకు అనుమతివ్వడంతో భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారణాసి జ్ఞానవాపి మసీదు గోడలపై 3 తెలుగు శాసనాలను మైసూరులోని Archaeological Survey of India epigraphy విభాగం గుర్తించింది. ఏఎస్ఐ డైరెక్టర్ కె మునిరత్నం నేతృత్వంలోని నిపుణుల బృందం తెలుగులో ఉన్న 3 శాసనాలతో పాటు 34 శాసనాలను విడదీసి కాశీ విశ్వనాథ దేవాలయం ఉనికిపై నివేదికను సమర్పించారు. ఇవి దేవనగరి, గ్రంథ, తెలుగు, కన్నడ లిపులలో ఉన్నాయి. వీరి నివేదికలో 1585లో కాశీ విశ్వనాథ ఆలయ నిర్మాణాన్ని నారాయణ భట్లు పర్యవేక్షించారని, ఆయన తెలుగు బ్రాహ్మణుడని తెలుస్తోంది. 15వ శతాబ్దంలో కాశీ విశ్వనాథ ఆలయాన్ని కూల్చివేయాలని జౌన్పూర్కి చెందిన హుస్సేన్ షర్కీ సుల్తాన్ ఆదేశించాడని చెప్తారు. ఈ ఆలయం 1585లో పునర్నిర్మించారు. రాజా తోడరమల్ ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షించాల్సిందిగా దక్షిణ భారతదేశానికి చెందిన నిపుణుడు నారాయణ భట్లుణ్ణి కోరినట్లు చెప్తారు. ప్రస్తుత శాసనంపై ఈ విషయం స్పష్టమైంది. జ్ఞానవాపి మసీదు కింద హిందూ దేవాలయం ఉందని హిందూ కక్షిదారులు జిల్లా కోర్టులో పిటిషన్ వేశారు. దాంతో ఆ ప్రాంతంలో సర్వేకు గత ఏడాది జూలై 21న కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సర్వే నిర్వహించిన ఏఎస్ఐ తమ నివేదికను కోర్టుకు డిసెంబర్ 18న నివేదించింది. ఈ నివేదిక ప్రతులను హిందూ ముస్లిం కక్షిదారులకు అందించారు. ఈ ఆధారాలతో మసీద్ ఆవరణలో హిందువులు పూజలు చేసుకునేందుకు వారణాసి కోర్టు అనుమతిచ్చింది. జ్ఞానవాపి మసీదు లోపల మూసి ఉన్న వ్యాస్కా టెఖానా లోపల పూజలు చేసేందుకు హిందువులకు అనుమతులు ఇస్తూ వారణాసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నేలమాళిగలోని ఆలయంలో పూజలు చేసేందుకు సోమనాథ్ వ్యాస్ మనవడు శైలేంద్ర పాఠక్ అనుమతి కోరారు. ఈ పూజలు క్రమం తప్పకుండా జరుగుతాయని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ కేసుపై విచారణ జరిపిన వారణాసి జిల్లా న్యాయమూర్తి డాక్టర్ అజయ్ కృష్ణ విశ్వేష్ ఈ మేరకు తీర్పు వెల్లడించారు. సోమనాథ్ వ్యాస్ కుటుంబం 1551 నుంచి అర్చక సేవలో కొనసాగుతోంది. 1992లో ఉత్తరప్రదేశ్లోని బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత జ్ఞానవాపిలోని దక్షిణ నేలమాళిగలో పూజలను నిరాకరిస్తూ వ్యాస్కు మౌఖికంగా ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు తీర్పుతో తాము సంతృప్తి చెందలేదని, న్యాయం కోసం ఉన్నత న్యాయస్థానానికి వెళ్తామని అంజుమన్ కమిటీ ప్రకటించింది. వారణాసి కాశీ విశ్వనాథుని ఆలయంలో అంతర్భాగంగా జ్ఞానవాపి శివాలయం ఉండేదని హిందూ వర్గం చాలా కాలంగా వాదిస్తోంది. ఆలయాన్ని పాక్షికంగా కూల్చి మసీదు కట్టారంటోంది. దీనిని ముస్లిం వర్గం వ్యతిరేకిస్తోంది. ఈ అంశంపై ఇరుపక్షాల మధ్య వారణాసి కోర్టులో కేసు నడిచింది. ఈ క్రమంలో కోర్టు ఆదేశాల మేరకు మసీదులో వీడియో సర్వే జరిగింది. వాజుఖానా బావిలో శివలింగం వంటి ఆకారం బయటపడింది. అది శివలింగమే అని హిందూ పక్షం వాదించింది. కాదు, ఫౌంటైన్ అంది ముస్లిం వర్గం. ఈ పరిస్థితుల్లో కోర్టు ఆదేశాల మేరకు వాజుఖానా బావి ఉన్న ప్రాంతానికి ఎవరూ వెళ్లకుండా సీజ్ చేశారు అధికారులు. అలాగే మసీదులోని సమగ్ర సర్వే జరిపించాలన్న హిందూ పక్షం వాదనతో కోర్టు ఏకీభవించింది. సుప్రీంకోర్టు సూచనలకు అనుగుణంగా సీజ్ చేసిన వాజుఖానా బావి ప్రాంతాన్ని మినహాయించి మసీదులో సర్వే నిర్వహించింది ఏఎస్ఐ. భారీ హిందూ ఆలయాన్ని కూల్చి మసీదు నిర్మించారని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్ధారించింది. మసీదులో ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లున్నాయని తెలిపింది. 800 పేజీలకు పైగా గల నివేదికలో అనేక ముఖ్యమైన అంశాలను ప్రస్తావించింది. జ్ఞానవాపి మసీదు నిర్మాణానికి ముందు అక్కడ ఒక హిందూ ఆలయం ఉండేదని ఏఎస్ఐ నివేదికిచ్చింది. మసీదు ప్రాంగణంలో సర్వే నిర్వహించాలని గత ఏడాది జులైలో వారణాసి జిల్లా కోర్టు భారతీయ పురావస్తు శాఖని ఆదేశించింది. 4 నెలల పాటు శాస్త్రీయంగా అధ్యయనం చేసి పురాతన శిథిలాలు, కళాఖండాలు, శాసనాలు, శిల్పాలు లాంటి వాటిని పరిశీలించి ఏఎస్ఐ ఈ నివేదిక తయారు చేసింది. వీటన్నింటినీ పరిశీలించిన తర్వాత ప్రస్తుతమున్న నిర్మాణానికి ముందు హిందూ ఆలయం ఉండేదని తేలిగ్గానే నిర్ధారించొచ్చని స్పష్టం చేసింది. మొత్తం 839 పేజీల రిపోర్టులో కీలక అంశాలున్నాయి.
ఔరంగజేబ్ పరిపాలనలో 20వ ఏట మసీదు నిర్మించినట్లు అక్కడున్న ఓ గదిలో లభించిన అరబిక్, పర్షియన్ శాసనం మీద రాసుంది. దీన్ని బట్టి చూస్తే 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ అక్కడ అంతకు ముందు ఉన్న నిర్మాణాన్ని కొంతమేర కూలగొట్టి మిగిలి ఉన్న భాగాలపై ప్రస్తుత మసీదు కట్టించినట్లు కనిపిస్తోందని ఏఎస్ఐ రిపోర్ట్ చెప్పింది.
అయోధ్య పహ్లీ జంకి హై, కాశీ మధుర బాకీ హై అన్నట్టుగానే అయోధ్యలో రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత ఇవన్నీ వరుసగా వస్తాయి అని మనం చెప్పుకున్న విషయమే. ఆ ప్రకారమే వారణాసి జ్ఞాన్వాపి మసీదులో దాని కింద హిందూ ఆలయం ఉండింది, దాని శకలాలు కొన్ని దొరికాయి, లేకపోతే కొన్ని దొరికాయి అవశేషాలు, ఇట్లాంటి రిపోర్ట్ ఒకటి ఏఎస్ఐ ఇచ్చిందన్నారు.
గత నిర్మాణపు ప్రధాన ద్వారం, ప్రస్తుత నిర్మాణంలోని సెంట్రల్ ఛాంబర్, పశ్చిమాన ఉన్న గదులు, గోడ, గతంలో ఉన్న స్తంభాలను మళ్లీ ఉపయోగించి దిమ్మెలను నిర్మించడం, రాళ్ల మీద అరబిక్, పర్షియన్ భాషల్లో రాసి ఉన్న శాసనాలు, పునాదిలో ఉన్న కళాకృతుల శిథిలాలు, హిందువుల ఆలయం ఆకారంలో ఉన్న స్తూపంపై ఏఎస్ఐ సర్వే చేసింది. జ్ఞానవాపిలో గోడలపై వాస్తు శిల్పాల అవశేషాలు, గోడల మీద అలంకరించిన అచ్చులు, కేంద్రీయ స్థానంలో ఉన్న కర్ణరథం, ప్రతిరథం, పడమర వైపునున్న గోడల మీద తోరణంతో పాటు పెద్ద ప్రవేశ ద్వారం, ముందు వైపు చిత్రంతో కూడిన చిన్న ద్వారం, పక్షులు, జంతువుల శిల్పాలు, లోపల బయట అలంకరణలు పశ్చిమ గోడ హిందూ దేవాలయ అవశేషాలు అని సూచిస్తున్నాయని ఏఎస్ఐ ప్రకటించింది. కళ, వాస్తు, శిల్ప శైలి ఆధారంగా అంతకు ముందు ఉన్న నిర్మాణాన్ని ఆలయంగా గుర్తించామని తెలిపింది. శాస్త్రీయ అధ్యయనం, పరిశోధన తరువాత అక్కడ పెద్ద ఆలయం ఉండేది అని నివేదిక స్పష్టం చేసింది. శిలా శాసనాలలో తేదీని రాసినట్లు ఏఎస్ఐ గుర్తించింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ హయాంలో మసీదును నిర్మించినట్లు రాతిపై ఒక శాసనముందని దాన్ని రికార్డులలో నమోదు చేసినట్లు భారతీయ పురావస్తు శాఖ తెలిపింది. మసీదు ప్రాంగణంలోనూ మరమ్మతులు చేసినట్లు ఆ శాసనంలో రాశారు. ఈ శిలా శాసనం చిత్రాన్ని 1965-66లోనే పురావస్తు శాఖ భద్రపరిచింది. అయితే సర్వే సమయంలో మసీదులోని ఒక గది నుంచి ఈ శాసనాన్ని స్వాధీనం చేసుకున్నామని, మసీదు నిర్మాణం, విస్తరణకు సంబంధించిన సమాచారం రాసినట్లు ఏఎస్ఐ చెప్తోంది.
దాదాపు 600-700 సంవత్సరాలు ముస్లిం పాలనలో ఉన్నప్పుడు విగ్రహారాధనకు వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఇస్లాం మతము ఎక్కడైనా సరే విగ్రహారాధన, గుళ్ళు కానీ గోపురాలు కానీ దేవతల విగ్రహాలు కానీ ఉంటే వాటిని పడగొట్టడము, వాటిని నిర్మూలన చేయడం అనేది వాళ్ళు సర్వసాధారణంగా చేసుకూర్చున్నారు. అలా అనేక దేవాలయాల్ని, అనేక విగ్రహాల్ని, దేవుళ్ళ యొక్క విగ్రహాల్ని పడగొట్టడం జరిగింది.
తమ ఏలుబడిలో ఉన్న అన్ని ప్రాంతాలలో దేవాలయాలు, పాఠశాలలను కూల్చివేయాలని అన్ని ప్రావిన్స్ల గవర్నర్లను ఔరంగజేబ్ ఆదేశించినట్లు ఆయన జీవిత చరిత్ర మాసిర్ ఏ ఆలంగిరిలో రాసినట్లు ఏఎస్ఐ అంటోంది. మసీదు లోపల మొత్తం 34 శాసనాలు, 32 గుంజలు కనుక్కున్నామని, వాటిని నమోదు చేశామని ఏఎస్ఐ నివేదిక తెలిపింది. మసీదు నిర్మాణం, మరమ్మతుల్లో ఉపయోగించిన రాళ్లలో హిందూ దేవాలయంలోని రాళ్లున్నాయని తేల్చింది. ఈ శాసనం దేవనాగరి, తెలుగు, కన్నడ భాషలలో ఉంది. వీటి ఆధారంగానే అంతకు ముందున్న ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించారనే అభిప్రాయానికొచ్చినట్లు పురావస్తు శాఖ వెల్లడించింది. మసీదులో లభించిన శాసనాల మీద జనార్దన్, రుద్ర, ఉమేశ్వర అనే ముగ్గురు దేవుళ్ల పేర్లు కూడా ఉన్నట్లు తెలిపింది. మహాముక్తి మండపానికి సంబంధించి లభించిన 3 శాసనాలు చాలా ముఖ్యమైనవని ఏఎస్ఐ వివరించింది.
జ్ఞానవాపి కేసులో పురావస్తు నివేదిక కీలక ఆధారంగా మారింది. ఆలయ స్తంభాలనే కాస్త మార్పులు చేసి మసీదు నిర్మాణానికి వాడారని నివేదిక చెప్పింది. అయోధ్య తర్వాత ఇప్పుడు కాశీ విశ్వనాథ ఆలయ పరిరక్షణ మొదలైందని హిందూ పక్షం చెబుతోంది.
ఉత్తరప్రదేశ్లోని వారణాసి కాశీ విశ్వనాథ ఆలయ సమీపంలో ఉన్న జ్ఞానవాపి ప్రార్థనా మందిరం విషయంలో యాజమాన్య హక్కుల కోసం కొన్నేళ్లుగా పోరాటం జరుగుతుంది. ఈ క్రమంలోనే మసీదు ప్రాంగణంలో ఉన్న దేవతామూర్తులను ఆరాధించడానికి అనుమతివ్వాలంటూ కొంతమంది మహిళలు ఇటీవల కోర్టును ఆశ్రయించారు. దీనిపై గతంలో విచారణ జరిపిన వారణాసి కోర్టు మసీదు ప్రాంగణంలో శాస్త్రీయ సర్వే చేపట్టాలని ఉత్తర్వులిచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీల్ చేసిన వాజూఖానా మినహా మసీదు ప్రాంగణమంతా కార్బన్ డేటింగ్, ఇతర పద్ధతులతో భారత పురావస్తు విభాగం సర్వే చేసింది. ఈ సర్వేలో కీలక విషయాలు బయటపడ్డాయి. మసీదు కింద హిందూ ఆలయానికి సంబంధించిన అవశేషాలున్నట్లు సర్వే నివేదిక తేల్చింది. ఆ ప్రాంగణంలో తెలుగు, కన్నడ, దేవనాగరి సహా 34 భాషల్లో ఉన్న శాసనాల ఆనవాళ్లు లభించినట్లు స్పష్టం చేసింది. ఈ ఆలయానికి సంబంధించిన స్తంభాలకే కాస్త మార్పులు చేసి మసీదు నిర్మాణంలో వినియోగించినట్లు సర్వే తేల్చింది. ఇది జరిగిన కొన్ని రోజులకే తాజాగా జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో హిందువులు పూజలు చేసుకునేందుకు కోర్టు అనుమతులు ఇవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. దశాబ్దాలుగా కొనసాగుతున్న జ్ఞానవాపి మసీదు వివాదం 1991 నుంచి అనేక మలుపులు తిరిగింది. గుడిని పడగొట్టి మసీదు కట్టుకున్నారని, అక్కడ పూజలు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలంటూ 1991 అక్టోబర్ 15న వారణాసి కోర్టులో పిటిషన్ వేశారు పండిట్ సోమనాథ్, డాక్టర్ రామ్ రంగ్ శర్మ. ఇదే సమయంలో అక్కడి ముస్లిం సంఘాలు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. అంజుమన్ ఇంతెజామియా మస్జిద్ అనే ముస్లిం సంఘం కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. 1998 నుంచి ఆ కేసు పెండింగ్లో ఉంది. జ్ఞానవాపి అంశం 2019లో మరో టర్న్ తీసుకుంది. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం అయోధ్యలో రామాలయ నిర్మాణానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. దీంతో విజయ్ శంకర్ రస్తోగి తనను తాను విశ్వేశ్వరుడి స్నేహితుడిగా ప్రకటించుకుంటూ జ్ఞానవాపి మసీదులో ఆర్కియలాజికల్ అధికారులతో సర్వే చేయాలని కొత్త పిటిషన్ దాఖలు చేశారు. రస్తోగి పిటిషన్కు అనుకూలంగా 2021 ఏప్రిల్ 8న కోర్టు సర్వే చేయాలని ఆదేశాలిచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీల్ చేసిన వాజుఖానా మినహా మసీదు ప్రాంగణమంతా కార్బన్ డేటింగ్, ఇతర పద్ధతులతో భారత పురావస్తు విభాగం సర్వే చేసింది. జ్ఞానవాపి మసీదు వివాదం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండగానే ఐదుగురు మహిళలు పిటిషన్తో మరో కీలక మలుపు తిరిగింది. జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలోని శృంగార గౌరి, గణపతి, హనుమంతుడి ప్రతిమలకు నిత్య పూజలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఐదుగురు మహిళలు 2021లో కోర్టుకెక్కారు. వీరు విశ్వ వేదిక్ సనాతన్ సంఘ్ అనే సంస్థకు చెందిన మహిళలు. వీరి పిటిషన్పై విచారణ జరిపిన జిల్లా civil court judge Ravikumar Diwakar ఆ ప్రాంతంలో వీడియోగ్రఫీ సర్వే నిర్వహించేందుకు ఒక కమిటీని, అడ్వకేట్ కమిషనర్ను అపాయింట్ చేశారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
మే 3 నుంచి సర్వే వీడియోగ్రఫీ ప్రారంభించి మే 10 నాటికి రిపోర్ట్ సమర్పించాలని కమిటీకి ఉత్తర్వులిచ్చారు. ఈ సర్వేలోనే జ్ఞానవాపిలో శివలింగం బయటపడిందంటూ మహిళా పిటిషన్దారుల తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఆ తర్వాత రంగంలోకి దిగిన భారత పురావస్తు శాఖ అక్కడే ఆలయం ఆనవాళ్లున్నాయని తేల్చింది. ఈ సర్వే ఆధారంగా వారణాసి కోర్టు కాశీ విశ్వనాథుని ఆలయంలో ఇప్పుడు పూజలకు అనుమతిచ్చింది.
आज बहुत खुशी हुई थी जो हम लोग 92 दिन सर्वे में गए थे और लग ही नहीं रहा था कि वही तहखाना है। इतना सुंदर सजा हुए, वहाँ पे मूर्ति रखा, दर्शन हुआ, बहुत हमको बहुत खुशी हुई कि हम लोग का 92 दिन का मेहनत आज रंग लग गया था। बहुत अच्छा लग रहा है कि 31 साल बाद व्यास जी का तहखाना खुला है और उसमें आप रूप जैसे लग रहा है कि बाबा खुद वहाँ विराजमान हो गए। इतना भव्य, इतना सुंदर लग रहा है उसको देखने से।
బాబ్రీ మసీదుకు సంబంధించిన ఆగస్టు 15, 1947 ముందు నుంచి కేసు పెండింగ్లో ఉంది. కానీ జ్ఞానవాపికి సంబంధించి ఎలాంటి కేసులు లేవు. అయోధ్య భూ యాజమాన్య హక్కు కేసులో ప్రార్థనా స్థలాల చట్టం చెల్లుబాటును కోర్టు నిర్ధారించింది. ఏఎస్ఐ సర్వే నివేదిక ప్రకారం 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ పాలనా కాలంలో అక్కడున్న ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదును నిర్మించారు. అక్కడ లభించిన శిథిలాలు, వెల్లడైన కళాకృతులు, శాసనాలు, శిల్పరీతిని బట్టి అక్కడ అంతకుముందు హిందూ ఆలయం ఉండేదని శాస్త్రీయ అధ్యయనం రుజువు చేస్తోంది. దేవతల విగ్రహాలు, శిల్పాలు భూమిలో కూరుకుపోయి కనిపించాయి. పశ్చిమం వైపు ఉన్న ఆవరణలో తోరణంతో కూడిన భారీ ప్రవేశద్వారముంది. పక్షులు, జంతువులు, పుష్పాలను చిత్రించిన ఒక చిన్న ద్వారముంది. గోడలను లతలతో తీర్చిదిద్దారు. పశ్చిమం వైపున్న గోడ యథాతథంగా అంతకు ముందటి ఆలయంలోనిదే. మసీదులోని ఒక గదిలో ఒక శాసనం లభ్యమైంది. అయితే దానిమీద మసీదు నిర్మాణం, విస్తరణకు సంబంధించిన సమాచారాన్ని చెరిపివేయడం కనిపించింది. అంతకు ముందున్న ఆలయం విధ్వంసానికి ఔరంగజేబ్ ఇచ్చిన ఆదేశాలకు సంబంధించినదిగా ఈ శాసనాన్ని భావిస్తున్నారు.
వారణాసిలో జ్ఞానవాపి మసీదును గతంలో కూలగొట్టిన శివాలయంపై నిర్మించడానికి 5 కారణాలను బలంగా వినిపించాయి హిందూ సంఘాలు. అందుకే జ్ఞానవాపి మసీదు ప్రాంతంలో శివుడి గుడిని నిర్మించాలని ఎప్పటినుంచో కోరుతున్నాయి. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. ఇక్కడ మసీదు పక్కనే ఉన్న ఆలయంలో మాత్రం నందీశ్వరుడు మసీదు వైపు చూస్తూ ఉంటాడు. అంటే గతంలో శివుడి విగ్రహం అటువైపు ఉందని అర్థమని హిందూ సంఘాల అభిప్రాయం. సాధారణంగా మసీదు గోడలపై ఏవీ ఉండవు. కానీ ఇక్కడ జ్ఞానవాపి మసీదు గోడలను గమనిస్తే హిందూ దేవుళ్ల చిత్రాలు కనిపిస్తూ ఉంటాయి. సూర్యుడు, కమలం పువ్వుల గుర్తులు ఇక్కడున్న స్తంభాలపై ఉన్నాయి. అంటే దానర్థమేంటి? ఇది నిజంగా ముస్లింల ప్రార్థనా మందిరం మసీదేనా అని హిందూ సంఘాలు ప్రశ్నించాయి. మసీదులో శివలింగం ఎందుకుందనేది మరో ప్రశ్న. అది శివలింగం కాదు, వాటర్ ఫౌంటైన్ అని ముస్లిం పక్షం వాదించింది. కానీ దాని ఆకారం మాత్రం లింగ రూపంలోనే ఉంది. ఆ లింగం వైపే నందీశ్వరుడు చూస్తున్నారన్నది హిందూ పక్షం వాదన. మసీదుకు 4 మినార్లుండాలి, కానీ ఇక్కడ అవే స్తంభాలున్నాయి. మసీదు వెనుక భాగంలో ఇప్పటికీ గుడి నిర్మాణం పోలినది స్పష్టంగా కనిపిస్తోంది. ఎక్కడైనా మసీదును హిందూ గుడిలా కడతారా అని హిందూ సంఘాలు అనుమానాలు లేవనెత్తాయి. జ్ఞానవాపి మసీదులో ఓ బేస్మెంట్ ఉంది. అందులో శివాలయం గుడికి సంబంధించిన వస్తువులు, స్తంభాలు, శాసనాలు ఇలా చాలా ఉన్నాయన్నది హిందువుల వాదన. 1880 కంటే ముందు ఆ స్థలం తమ పూర్వీకుల పేర్ల మీదుగా ఉందని హిందూ మతానికి చెందిన సోమనాథ్ వ్యాస్ కుటుంబం డాక్యుమెంట్లు చూపిస్తోంది. ఈ నిర్మాణం పైభాగం మసీదు కానీ గ్రౌండ్ అంతా హిందువులదే. తమ పూర్వీకుల దగ్గరున్న డాక్యుమెంట్లు అందుకు సాక్ష్యమంటున్నారు వాళ్లు. ఇలా పురావస్తు సర్వే జరిగి తీరాలనే వాదనకు బలం కోసం 5 కారణాల్ని హిందూ పక్షం కోర్టు ముందుంచింది. దీంతో నిజానిజాలు తేల్చాలని కోర్టు ఆదేశించడంతో సర్వే జరిగింది. చివరకు పూజలకు అనుమతి లభించింది.
జ్ఞానవాపి మసీదు ఆలయం గొడవలో ఆధారాల్లోనూ కొంత చరిత్ర లభ్యమైందనే వాదన ఉంది. ఇంకా చాలా చరిత్ర ఉందని హిందూ పక్షం చెప్తోంది. మొన్న అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ, ఇప్పుడు జ్ఞానవాపిలో పూజల తర్వాత ఇక మధుర ఈద్గాపై దృష్టి పెడతారన్న వాదన వినిపిస్తోంది.
జ్ఞానవాపి వివాదానికి సంబంధించి హిందూ పక్షం దాని కింద 100 అడుగుల ఎత్తైన ఆది విశ్వేశ్వరుని స్వయం ప్రకటిత జ్యోతిర్లింగముందని పేర్కొంది. కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని మహారాజా విక్రమాదిత్యుడు సుమారు 2050 సంవత్సరాల క్రితం నిర్మించాడు. అయితే ఔరంగజేబ్ 1664 సంవత్సరంలో ఆలయాన్ని కూల్చివేశాడు. తర్వాత ఆలయ భూమిలో మసీదు నిర్మించి దాన్నే ఇప్పుడు జ్ఞానవాపి మసీదుగా పిలుస్తున్నారని పిటిషనర్లు వాదించారు. 1991లో కాశీ విశ్వనాథ్ జ్ఞానవాపి కేసులో వారణాసి కోర్టులో మొదటి కేసు దాఖలైంది. జ్ఞానవాపి కాంప్లెక్స్లో పూజలకు అనుమతి ఇవ్వాలని పిటిషన్లో కోరారు. సోమనాథ్ వ్యాస్, రామరంగ్ శర్మ, హరిహర్ పాండేలు పురాతన విగ్రహం స్వీయ శైలి లార్డ్ విశ్వేశ్వర్ తరపున కక్షిదారులుగా ఉన్నారు. కేసు నమోదైన కొన్ని నెలల తరువాత సెప్టెంబర్ 1991లో కేంద్ర ప్రభుత్వం ప్రార్థనా స్థలాల చట్టాన్ని రూపొందించింది. 1947 ఆగస్టు 15కి ముందు ఉనికిలోకొచ్చిన ఏ మతానికి చెందిన ప్రార్థనా స్థలాన్ని ఇతర మతాల ప్రార్థనా స్థలంగా మార్చకూడదని ఈ చట్టం చెప్తోంది. ఎవరైనా ఇలా చేయడానికి ప్రయత్నిస్తే అతనికి 1 సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధిస్తామని తేల్చి చెప్పింది. ఆ సమయంలో అయోధ్య కేసు కూడా కోర్టులో ఉంది. అందుకే ఈ చట్టం నుండి అయోధ్యను మినహాయించారు. కానీ జ్ఞానవాపి కేసులో మసీదు కమిటీ ఈ చట్టాన్ని ఉదహరిస్తూ హైకోర్టులో పిటిషన్ను సవాల్ చేసింది. 1993లో అలహాబాద్ హైకోర్టు స్టే విధిస్తూ యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశించింది. ఏ కేసులోనైనా స్టే ఆర్డర్ చెల్లుబాటు 6 నెలలు మాత్రమే ఉంటుందని 2018లో సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత ఆర్డర్ ఇకపై ప్రభావం చూపదు. ఈ ఉత్తర్వు తర్వాత ఈ కేసులో 2019లో వారణాసి కోర్టులో మళ్లీ విచారణ ప్రారంభమైంది. 2021లో వారణాసి సివిల్ జడ్జ్ పురావస్తు సర్వేను ఆమోదించారు. ఈ క్రమంలో ఒక కమిషన్ను నియమించి మే 6, 7 తేదీల్లో ఇరు వర్గాల సమక్షంలో శృంగార్ గౌరీని వీడియోగ్రాఫ్ చేయాలని ఈ కమిషన్ ఆదేశించింది. మే 10 నాటికి దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కోర్టు కోరింది. మే 6వ తేదీన తొలి రోజు మాత్రమే సర్వే నిర్వహించగా మే 7వ తేదీన ముస్లింల నుంచి వ్యతిరేకత మొదలైంది. దీంతో ఆ విషయం మళ్లీ కోర్టుకు చేరింది. ముస్లిం పక్షం పిటిషన్పై మే 12న విచారణ జరిగింది. కమిషన్ను మార్చాలన్న డిమాండ్ను తోసిపుచ్చిన కోర్టు మే 17లోగా సర్వే పనులు పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఎక్కడ తాళాలు వేసినా తాళాలు పగలగొట్టాలని కోర్టు పేర్కొంది. ఎవరైనా అడ్డంకులు సృష్టించేందుకు ప్రయత్నిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అయితే సర్వే పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలన్నారు. మే 14న ముస్లిం పక్షం పిటిషన్ను తక్షణమే విచారించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. జ్ఞానవాపి మసీదులో సర్వేను నిషేధించాలని పిటిషన్లో డిమాండ్ చేశారు. యథాతథ స్థితిని కొనసాగించడానికి నిరాకరించిన సుప్రీంకోర్టు పేపర్లు చూడకుండా ఉత్తర్వులు జారీ చేయలేమని చెప్పింది. మే 14వ తేదీ నుంచి జ్ఞానవాపి సర్వే పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. బావి వరకు మూసి ఉన్న గదులన్నీ పరిశీలించారు. ఈ మొత్తం ప్రక్రియ యొక్క వీడియో, ఫోటోగ్రఫీ కూడా జరిగింది. మే 16న సర్వే పనులు పూర్తయ్యాయి. బావిలో బాబా దొరికారని హిందూ పక్షం పేర్కొంది. ఇది కాకుండా ఇది హిందూ సైట్ అని అనేక ఆధారాలు దొరికాయనేది హిందూ పక్షం వాదన. అదే సమయంలో ముస్లింల పక్షం మాత్రం సర్వేలో ఏమీ కనిపించలేదని చెప్పింది. హిందూ పక్షం తన శాస్త్రీయ సర్వేను డిమాండ్ చేసింది. దీన్ని ముస్లిం వర్గం వ్యతిరేకించింది. జులై 21, 2023న జిల్లా కోర్టు హిందూ పక్షం డిమాండ్ను ఆమోదించింది. జ్ఞానవాపి కాంప్లెక్స్ ను శాస్త్రీయంగా సర్వే చేయాలని ఆదేశించింది. 24 జనవరి 2024న జిల్లా జడ్జ్ సర్వే నివేదికను ఫిర్యాదుదారుకు ఇవ్వాలని ఆదేశించారు. దీంతో నివేదికను 25 జనవరి 2024న బయటపెట్టారు. నివేదిక ప్రకారం జ్ఞానవాపిలో ఆలయ నిర్మాణానికి ఆధారాలు దొరికాయి. దీంతో హిందూ పక్షం హర్షం వ్యక్తం చేసింది. ప్రస్తుతం జ్ఞానవాపి మసీదులో నమాజ్ చేయడానికి కొంతమందిని మాత్రమే ప్రభుత్వం అనుమతించింది. నిత్యం ఇక్కడ నమాజ్ చేసేవారు తప్ప ఇక్కడ నమాజ్ చేయడానికి ఎవ్వరికీ అనుమతి లేదు. అదే సమయంలో మసీదు పక్కనే ఉన్న కాశీ విశ్వనాథ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఆలయ ప్రాంగణానికి గతం కంటే భక్తుల రద్దీ పెరిగింది. జ్ఞానవాపి తర్వాత మధురపై అందరి దృష్టి మళ్లింది. శ్రీకృష్ణుడి జన్మస్థలంలోనూ 13.37 ఎకరాల్లో మసీదు నిర్మించారని లక్నోకు చెందిన అడ్వకేట్ 2020లో కేసు దాఖలు చేశారు. అక్కడ కట్రా కేశవదేవ్ ఆలయం ఉండేదని చెప్పుకొచ్చారు. అందుకే ఇక్కడ సర్వే చేపట్టాలని పిటిషన్ వేశారు. కానీ దీన్ని ముస్లింలు పూర్తిగా వ్యతిరేకించారు. అలహాబాద్ హైకోర్టులో వాళ్లకు చుక్కెదురైంది. అక్కడ సర్వే నిర్వహించేందుకు కోర్టు ఓకే చెప్పింది. దీంతో వారంతా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై సుప్రీంకోర్టు విచారించి మసీదు సర్వే చేసేందుకు కమిషన్ నియమించాలన్న అలహాబాద్ హైకోర్టు తీర్పుపై స్టే విధించింది. మధురలోని శ్రీకృష్ణ జన్మస్థలంగా భావిస్తున్న 13.37 ఎకరాల భూ యాజమాన్య హక్కులపై వివాదం మొదలైంది. శ్రీకృష్ణ జన్మస్థలంగా పేరొందిన కత్రా కేశవదేవ్ ఆలయ ప్రాంగణంలో క్రీస్తు శకం 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ మసీదును నిర్మించారని హిందూ సంఘాలు చెప్తున్నాయి. ఇది జరిగిన వందేళ్ల తర్వాత యుద్ధంలో మరాఠాలు విజయం సాధించి మధుర, ఆగ్రాలను స్వాధీనం చేసుకున్నారని, అనంతరం మసీదును తొలగించి శ్రీకృష్ణుడి ఆలయాన్ని పునరుద్ధరించారని పేర్కొన్నారు. అయితే 1969లో శ్రీకృష్ణ జన్మస్థానం సేవా సంఘం, ఆలయ నిర్వహణ కమిటీ, షాహీ ఈద్గా మసీదు మధ్య ఓ ఒప్పందం జరిగింది. దీని ప్రకారం ఈద్గాకు స్థలాన్నిచ్చేందుకు ఆలయ కమిటీ అంగీకరించింది. కానీ ఈ ఒప్పందం సరికాదని తాజాగా హిందూ సంఘాలు కోర్టులో పిటిషన్ వేశాయి. 1968లో శ్రీకృష్ణ జన్మస్థాన్ సేవా సంఘ్, షాహీ ఈద్గా మధ్య జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలని కోరారు. అది అక్రమ ఒప్పందమని పిటిషన్లో పేర్కొన్నారు. షాహీ ఈద్గాను స్వాధీనం చేసుకుని ఆ నిర్మాణాన్ని కూలగొట్టాలని పిటిషన్లో కోరారు పిటిషనర్. ప్రస్తుతానికి మధుర ఈద్గాలో పురావస్తు సర్వేపై స్టే ఉంది. కానీ 6 నెలల తరువాత మళ్లీ కేసు విచారణకొచ్చినప్పుడు ఏం జరుగుతుందనేది తేలాల్సింది. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు కొద్ది రోజుల ముందు మధురలో కూడా శ్రీకృష్ణ జన్మభూమిని కాపాడతామని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. దీంతో రాబోయే రోజుల్లో మధుర కేసు ఏ మలుపు తిరుగుతుందనేది ఆసక్తికరం.